హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో కూర్చుంటే నా ఫ్రెండ్ వచ్చింది. ఫ్రెండ్ వచ్చి ఇలా తీసుకొచ్చింది. వినాయకుడి విగ్రహాలకి పెయింట్ వేస్తున్నారు. వెళ్ళి మనం కూడా పెయింట్ వేద్దాం, చూద్దాం. వచ్చేయండి నాతో పాటు మీరు. మా ఊర్లో పెట్టే సందు సందుకి గొంది గల్లీ గల్లీ వినాయకుల్ని నేనే పెయింట్ చేద్దామని వచ్చాను.
విగ్రహాల్ని తయారు
ఇక్కడే దగ్గరగా ఉంది, మీకు చూపించేస్తా, వచ్చేయండి. ఈరోజు మా పాప కర్నూలు వెళ్తుంటే మా హస్బెండ్ ఫ్రీ బస్సు కదా నేను వస్తా అంటే వద్దన్నాడు. అందుకే నేను మూడు అప్సెట్గా ఉండి బాధగా ఉన్నా. నా ఫ్రెండ్ వచ్చింది, నా ఫ్రెండ్ వచ్చి ఇలా బయటికి తీసుకొచ్చింది. నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి పక్కనే వినాయకులు తయారు చేస్తున్నారు. ఏ రోడ్డు దీని ఇల్లు ఇక్కడే దగ్గర, ఇక్కడ నుంచి నాలుగో ఇల్లు. ఈ ఇంటి దగ్గర వినాయకుడి విగ్రహాలు తయారు చేస్తున్నారు. కలర్ఫుల్ గణేషకి కలర్ చేసేద్దాం రండి.
ఇక్కడి నుంచి చూద్దామా?
ఒక బ్లాగర్తో ఇంకో blogger blogger YouTube content
అది చూడు, అది చూడు, అది చూడు, రెడీ అవుతున్నాయి వినాయక విగ్రహాలు.
ready అవుతున్న వినాయకుడి విగ్రహాలు. అబ్బబ్బా ఏమున్నాయో విగ్రహాలు.
అక్కడ చెప్తున్నామా, ఈడ చెప్తున్నాం. అదిగా కస్టమర్స్ అప్పుడే రెడీగా ఉంటుండ్రు.
మా అక్క మా అక్క వచ్చింది.
బొమ్మలు చూడండి బాగుంటాయి. పోయినసారి కంటే ఈసారి నాకు తెలిసి కొంచెం తగ్గిద్ది, ఎందుకంటే పోయినసారి తయారు చేసినట్టు తెచ్చిండ్రు.
Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. వినాయక చవితి వచ్చేస్తుంది కదా వన్ వీక్ లోపల, అందుకే గణేష్ విగ్రహాలని చూపిద్దామని వచ్చాను. కలర్ఫుల్ గణేష పింక్ ఎల్లోలో పెయింట్ చేద్దామని వచ్చాను. చూద్దాం రండి, నాతో పాటు మీరు వచ్చేయండి.
వాళ్ళతోటి మాట్లాడచ్చా కదా.
విఘ్నేశ్వరులు చూడండి, వినాయకులు ఎన్ని వినాయకుల్లో. కలర్ఫుల్ గణేష.
అప్పుడే స్టార్ట్ అయిపోయినారు బజారు చూడడానికి వచ్చారు.
అక్క ఏ విగ్రహం తీసుకుంటున్నావు ఇప్పుడు నువ్వు? అక్క ఏ విగ్రహం తీసుకోవాలని? చిన్నదా పెద్ద?
రావద్దు, వస్తులే. మా బజార్
అందరు బజార్ వాళ్ళు అంతా వస్తున్నారా? ఆహా,
మా బజార్ ఆడవాళ్ళు అందరూ వస్తుంటారు అనమాట.
సెలక్షన్ చేయడానికా?
నేను నడచలేనని అబ్బి నన్ను బండి మీద వదిలిపెట్టిపోయిండు ముందు.
ఓకే,
వాళ్ళు వస్తుంటారు.
బాగున్నాయి కదక్క.
బాగున్నాయి.
సరస్వతీదేవి
ఎట్ట చేస్తున్నావు అని దూరం చూపిస్తున్నావా?
ఎటు వస్తున్నాము కూడా అర్థం అవట్లా. వినీలా రా.
మనకు అదే సెట్ అవుతుంది. బాగుంది.
నేనైతే వినాయకుడి విగ్రహాల దగ్గరికి చెప్పులు వేసుకోకుండా వచ్చాను. వాళ్ళు ఇక్కడ మేకలు అయి ఉంటాయమ్మా జాగ్రత్త అన్నా సరే వినాయకుడే చూసుకుంటాడులే అని చెప్పులు లేకుండా వచ్చా. ఈ లైన్లో వినాయకుడిని చూసేయండి.
రోజుకి ఐదు వినాయకుడి విగ్రహాలు చేస్తారంట. ఒక రోజు కూర్చుంటే ఐదు విగ్రహాలు చేస్తారు. ఇరవై ఐదు మంది కలిసి వేరే ఊరు నుంచి వచ్చి, వేరే రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ లైన్లో వినాయకుడిని చూసి మూసికం దూరినట్టు దూరి దూరి వెళ్తున్నా.
అక్క నువ్వేం చేస్తావంటే మనకు అర్థం కావాలంటే నీట్గా తీసుకోవాలి కదా. పద, ఇది అయిపోయింది, నాది అయిపోయింది లైను. ఇది బాగుంది, ఇక్కడ తీస్తా.
గరుడ గరుడ వాహనం, నాగసర్పం. ఫినిషింగ్ టచ్ ఉంది. ఇంకా ఐబ్రోస్కి గోల్డ్ షైనింగ్, ఐబ్రోస్ లైన్ బొట్టు పెట్టాలి.
తులసక్క తులసక్క స్ప్రే చేస్తున్నట్టు నేను చేయలేదు.
ఈ బ్రష్ తీసుకొని చేత్తో పెయింట్ వేస్తారనుకున్నా ఇన్ని రోజులు, కాదు. ఇదిగోండి మిషన్. ఈ ఈ మిషన్ని ఇది లిక్విడ్ లా చేసి దీంట్లో పోసేసి ఇక్కడ మిషన్ తోటే స్ప్రే చేయమన్నారు నన్ను, అందుకే స్ప్రే చేస్తున్నా చూడండి. రేపు వచ్చి చెంకీ వర్క్ అన్నీ చేస్తారంట చూడమన్నారు. ఈ గన్ ఇది తీసుకొని ఇలా ప్రెస్ చేయడమే. ఇంకా ఆరెంజ్ పోస్తే ఆరెంజ్ కలర్ వచ్చేస్తుంది. ఇక్కడ వైట్ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఈ మిషన్ తోనే. ఇదిగోండి పెయింట్స్ అన్ని. నేను ఇన్ని రోజులు పెయింట్ తెస్తారు, చేత్తో బ్రష్ తీసుకుంటారు అనుకున్నా. ఇవి వాటికంటే చిన్న వినాయకుళ్ళు. ఇవి ten thousand, five thousand, ten ten thousand, twelve thousand అలా ఉంటాయంట.
బాహుబలి బాహుబలి సిక్స్త్ ప్యాక్ వినాయకుడు బాబోయ్, సిక్స్త్ ప్యాక్ వినాయకుడు.
మూషికం మూషికం. ఇక్కడ డమరుకం కొట్టే గణేష్ వర్క్ చేసి అలసిపోయి పడుకున్నారు.
వాహనము తర్వాత నంది వాహనము.
తబలా వాయిస్తున్న గణేష్ని చూసారా? కలర్ఫుల్ గణేష. ఫినిషింగ్ స్టేజ్లో ఉన్నాయి ఈ వినాయకుళ్ళు. అయోధ్య
రాముడు, వినాయకుడు.
రాముడు వినాయకుడు.
వర్క్ చేసి పాపం అలసిపోయారు. పెయింట్ ఎలా ఇస్తారో చూపిస్తారా?
పెయింట్ అంటే గన్నులో వేసే ఒక గన్ను ఉంటుంది, దాంట్లో వేసి కొడతాం.
నేను కొంచెం స్ప్రే చేస్తాను.
ద్వారా మిషన్ పెట్టి నడిపి కొడతాం.
దాంట్లో పోస్తారా?
అన్న ఇవన్నీ ఏ ఏం పెయింట్లు అన్న?
Colour colours కలర్స్ మెటాలిక్ మెటాలిక్ అన్నీ.
ఏ కలర్స్ ఇవి? మెటాలిక్ కలర్సా?
ఇది బ్లూ, ఇది వైలెట్, ఇట్లా ఎల్లో, ఇట్లా వస్తాయి అన్నీ.
ఓకే. ఇవన్నీ మెటాలిక్ కలర్స్.
ఇది గ్రీను,
ఇవి నీళ్ళల్లో కరిగితే ఏమైనా ప్రాబ్లం అయిద్దన్నా అన్న?
ఇది వైటు. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఇవి ఏం కాదు కదా, న్యాచురల్ కలర్స్ కిందకే వచ్చాయి కదా.
న్యాచురల్ కలర్స్.
మీరు కొంచెం గన్లో పోసిస్తారా? నేను స్ప్రే చేస్తా.
దేనికి చేస్తారు?
మీరు దేనికి చేయమంటే దానికి చేస్తా.
చేసేది ఆల్ ఇంట్లో.
ఓకే,
బుజ్జి వినాయకుడు ఇక్కడ మాకు దొరికింది. ఈ వినాయకుడు కూడా వీళ్ళే చేశారంట.
అదే అది అందులో ఉన్నాయి బ్యాగులు, దాంట్లో ఉన్నాయి మూడు.
అక్కడ దొరికింటే చూస్తున్నాం అంతే.
ఇదక్క
చిన్న ఇంకా
తర్వాత తొండాలు అవన్నీ ఇవే
అవి ఉన్నాయి.
వినాయకుడు అచ్చులు, చేతులు కదా, చేతులు,
లేకపోతే అక్కడ వేసుకోండి బుజ్జి నాకు వాళ్ళు.
కాళ్ళు కాళ్ళు ఇవి
కాళ్ళు, చేతులు.
సింహం కాళ్ళు ఇవి. అక్కడ చేతులు చేతులు
ఈ మౌల్స్నే అతికిస్తారు.
మౌల్డ్స్లో తయారు చేసి తీస్తారు, బయటికి తీస్తారు.
పోసి వదిలేసి తిరుగుతున్నా, ఎక్కడ మేకలు గుచ్చుకుంటాయో వినాయక. అక్కడ వాళ్ళు బేరం ఆడుతున్నారు. చెప్పులా అక్కడ ఇప్పేసానే. చెప్పులు వేసుకొని నడిస్తే ఎలా మనం పూజించే వినాయకుళ్ళకి.
అదే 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 అందుకే ఆలోచిస్తున్నా.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య.
యోగి ఎవరో సోల్డ్ అవుట్ ఏమో ఇది.
ఆహా, అందుకే ట్యాక్స్ వేశారు.
ట్యాక్స్ కొన్నిటికి ఇస్తున్నారు. దాని అర్థం ఏందో నాకు తెలియదు. ఇవన్నీ ఒకటే మోడల్ చూడక్క, ఇవన్నీ ఖడ్గం పట్టుకున్నది ఒకటే మోడల్. చిన్న కక్కు.
వినాయక విగ్రహాలు విగ్రహాలు మా బజార్ వాళ్ళు గట్టిగానే బేరం చేస్తున్నట్టున్నారు. అక్కడ ఇక్కడ వినాయకుళ్ళు డాన్సింగ్ గణేష, డాన్స్ చేస్తున్న గణేష. అయ్యో గాలికి పట్టాలు ఎగిరిపోతున్నాయి. డాన్సింగ్ గణేష ఏం హైట్. హే పులులు, సింహాలు.
చాలా హైట్ ఉన్నాయి గణేష్ ఈ విగ్రహాలు. వీళ్ళు తెలుగు వాళ్ళే, బాగా మాట్లాడచ్చు వీళ్ళతో అన్నీ. ఈ విగ్ర వినాయకుడి విగ్రహాలన్నీ మా ఊర్లోనే ప్రతి గల్లీకి ఇక్కడి నుంచి వినాయకుడి విగ్రహాలు వెళ్తాయి. వచ్చేస్తున్నాడు వినాయకుడు వినాయక చవితికి ప్రతి గల్లీకి ఇక్కడి నుంచే. బుకింగ్ అయిపోయినాయి రాసేస్తున్నారా? బుక్ అయిపోయినాయి అన్నీ ఇట్లా నెంబర్లు వేస్తున్నారు. ఇప్పుడే వేసారు నెంబర్లు. ఈ నెంబర్ బుక్ అయిపోయింది.
ఇది టోటల్ వైట్ అమ్మా, మొత్తం వైట్ ఉంది.
వైట్ ఈ లైన్ అంతా
వైట్ ఉన్నప్పుడు బుక్ చేసుకున్నారు.
అవు
దానికి ఏంటంటే మనం వెనకాల వేస్తున్నాం.
బుక్ అయిపోయినాయి అన్ని నెంబర్లు వేస్తున్నారు.
ఇప్పుడు మీరు వేరు, వాళ్ళు వేరు.
అది కాదు, తీసుకో. అది ఆ పీస్ అంటే దేనికి అనుకున్నావు? దాంతో తయారు చేసేదని చెప్పు. చిన్న చిన్న కడ్డీ ముక్క.
మా తిరిగి తిరిగి మా అక్కకి నాకు కాళ్ళు నొస్తున్నాయి. మీ వెనక తిరిగి తిరిగి మా కాళ్ళు నొస్తున్నాయి.
రండి రండి అంటారు కదట్రా.
అయిపోయింది అయిపోయింది అంటున్నారు.
ఇది బాగుంది అక్క, ఇక్కడ నిలబడి మాట్లాడు. వెనక బ్యాక్గ్రౌండ్ నీ కాంబినేషన్ బాగుంది చూడు.
అదే అయిపోయింది, రండి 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 అంటారు.
దా దా.
ఏ అక్కమ్మా,
అయిపోయింది రండి రండి అంటే నేను మా అక్క వచ్చాము.
అదే కదా, కుంటుకుంటా కెంటుకుంటా.
కుంటుకుంటూ గెంటుకుంటూ వచ్చారు. ఫైనల్ అవలా ఆట ఆడుకుంటుంది కదా లక్ష్మి. అయిపోయింది రండి రండి అని.
నేను రోడ్డు ఎక్కుతాను, మీరు రాండి చూసి.
అక్క నడిచేనా ఇంటికి? పద నేను వస్తా.
చిన్నగా నడుచుకుంటూ వాళ్ళకి ఎంత దూరం
అది చూద్దాం రా ఫైనల్ చేసింది.
చూడిపో.
రే వేసారా మొత్తం?
మా బజారోళ్ళ దెబ్బకి వీళ్ళు భయపడుతున్నారు.
రే అవా వేసా మొత్తం నెంబర్లో.
ఇది ఒక్కటి ఉందంట.